చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉంటుంది. ఏమంటే మేము ఉద్యోగంలో డెవలప్ అవ్వలేకపోతున్నాము, ఉద్యోగంలో రాణింపు ఉండట్లేదు, అసలు ఉద్యోగంలో మాకు రాణింపు ఉంటుందా ఉండదా, అదొక ప్రశ్న. కొంతమంది అసలు ఉద్యోగమే లేదు, చాలా ప్రయత్నిస్తున్నామండి ఉద్యోగాలు దొరకట్లేదు, మాకు ఉద్యోగం దొరుకుతుందా దొరకదా, ఇది ఒక ప్రశ్న. ఇది ఒక వర్గం. రెండో వర్గం ఏంటి? వ్యాపారస్తులు. ఏమంటే మేము బలానా వ్యాపారం చేశాము, నష్టపోయాము, ఇంకొక వ్యాపారం మొదలుపెట్టాము, అది అంతంత మాత్రంగానే ఉంది, ఇంకో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాము, చెయ్యొచ్చా లేదా? అసలు వీళ్ళు ఈ ప్రశ్నలు కదా అడగాల్సింది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉంటుంది. ఏమంటే మేము ఉద్యోగంలో డెవలప్ అవ్వలేకపోతున్నాము, ఉద్యోగంలో రాణింపు ఉండట్లేదు, అసలు ఉద్యోగంలో మాకు రాణింపు ఉంటుందా ఉండదా, అదొక ప్రశ్న. కొంతమంది అసలు ఉద్యోగమే లేదు, చాలా ప్రయత్నిస్తున్నామండి ఉద్యోగాలు దొరకట్లేదు, మాకు ఉద్యోగం దొరుకుతుందా దొరకదా, ఇది ఒక ప్రశ్న. ఇది ఒక వర్గం. రెండో వర్గం ఏంటి? వ్యాపారస్తులు. ఏమంటే మేము బలానా వ్యాపారం చేశాము, నష్టపోయాము, ఇంకొక వ్యాపారం మొదలుపెట్టాము, అది అంతంత మాత్రంగానే ఉంది, ఇంకో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాము, చెయ్యొచ్చా లేదా? అసలు వీళ్ళు ఈ ప్రశ్నలు కదా అడగాల్సింది. వాళ్ళ జాతకరీత్యా వాళ్ళకి వ్యాపారం కలిసి వస్తుందా లేదా అది కదా చూసుకోవాలి. ఒక వ్యాపారం చేశారు, అది కలిసి రాలేదు. రెండో వ్యాపారం చేశారు, అది కలిసి రాలేదు. ఇంకో మూడో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు. అసలు మీకు జాతకరీత్యా వ్యాపారం కలిసి వస్తుందా లేదా? వ్యాపారం కలిసి వస్తుంది, బాగుంది, అప్పుడు ఎలాంటి వ్యాపారం కలిసి వస్తుంది? ఇక్కడ ఉద్యోగం కూడా అంతే. చాలామంది చేస్తున్న పెద్ద తప్పిదం ఏంటంటే, ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇప్పుడు ఇంజనీరింగ్ ప్రతి ఒక్కరు చదివేస్తున్నారు. పూర్వం ఇంజనీరింగ్ అంటే చాలా ఒక బ్రాండ్. ఇక తర్వాత తర్వాత ఒక ఊరికి వచ్చి ఒక నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు, మూడు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు అవ్వచ్చు ఆ ఊరి స్థాయిని బట్టి. ఇలా వచ్చేయడం వల్ల లక్షల కొద్దీ ఇంజనీర్స్ బయటికి రావడం, వాళ్ళకు ఉద్యోగం దొరకపోవడం, ఏదో కోర్సు నేర్చుకుంటూ కాలక్షేపం చేసేయడం.
వాళ్ళు అది కాదు చేయాల్సింది. ముందు ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయిపోదాము అన్న ఆలోచన రావట్లేదు, వర్క్ నేర్చుకుందాము అన్న ఆలోచన రావట్లేదు, అసలు ఎలాంటి ఉద్యోగం కలిసి వస్తుందా లేదా అన్న చెక్ చేసుకోవట్లేదు. వాళ్ళు సాఫ్ట్వేర్లోనే ఉండిపోదామని చెప్పి ఆలోచనలో ఉంటున్నారు. వాళ్ళకి అసలు సాఫ్ట్వేర్ కలిసి వస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏ విషయాలు తెలుసుకుందాము? ఉద్యోగం రాణిస్తుందా లేదా అన్న విషయము, వ్యాపారం రాణిస్తుందా లేదా అన్న విషయము ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుంటే మీకు అర్థమైపోతుంది. మరి ఇక్కడ ఉద్యోగం లేదా వ్యాపారం మన career, మొత్తంగా చెప్పాలంటే మన career ఏ స్థానం చూడాలి మన కెరియర్ని? చాలాసార్లు చెప్పేసుకున్నాం, దశమ స్థానము. మరి రాణిస్తుందా లేదా మనకి వృత్తి వ్యాపారాలు, వృత్తిలో మనం ఎలాంటి స్థితిలో ఉంటాం, రాణిస్తుందా లేదా అన్నది ఒకటైతే, మనం ఎలాంటి స్థితిలో ఉంటాం వృత్తిలో అన్నది దశమాధిపతిని బట్టి ఉంటుంది. మనం వృత్తిని చూడాల్సిందే దశమ స్థానం. మనం ఎలాంటి స్థాయిలో ఉంటాము వృత్తిలో, మనం ఎలాంటి స్థాయిలో ఉంటాము అని చూడాల్సిందే దశమాధిపతిని, టెన్త్ లార్డ్. ఎలా చెక్ చేసుకోవాలి? ఇక్కడ చాలా ముఖ్యం ఏంటంటే డి నైన్ చార్ట్ కూడా తీసుకోవాలి. డి వన్కి డి నైన్కి చాలా రిలేషన్ ఉంటుంది. కొంతమంది అనుకుంటారు డి నైన్ కేవలం వివాహం అయిన తర్వాత యాక్టివేట్ అవుతుంది, వివాహం అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలని. కరెక్టే, మనం వివాహం ఎలా ఉంటుంది, వివాహం అయిన తర్వాత యాక్టివేట్ అవుతుంది డి నైన్, వివాహం తర్వాత యాక్టివేట్ అవుతుంది అని చెప్తున్నాం. అంటే మరి వివాహం తర్వాత ఉద్యోగం చేయరా మీరు? వివాహం తర్వాత వ్యాపారం చేయరా? అసలు చేయాల్సింది అప్పుడే కదా మన కుటుంబాన్ని పోషించుకోవడానికి. అంటే ఇక్కడ వివాహం తర్వాత అన్నాను అంటే మన కెరియర్ను కూడా సూచిస్తుంది డి నైన్. చాలామంది డి నైన్ చెక్ చేయరు, చాలామంది డి టెన్ చెక్ చేయరు. D one, D nine, D ten ఈ మూడు ఖచ్చితంగా మనము చెక్ చేయాల్సిందే. అటు ప్రేమ వ్యవహారాలైనా, ఇటు వివాహ చెక్ చేయాలన్నా వివాహం పొంతనవ్వచ్చు, వివాహం అవుతుందా లేదా అన్నది అవ్వచ్చు, ఏ సమయంలో అవుతుందా అన్నది అవ్వచ్చు, ఇదంతా కూడా కెరియర్లో ఎలాంటి స్థితిలో ఉంటాము అన్నది డి టెన్. కాబట్టి ఈ మూడు చెక్ చేసిన తర్వాత మాత్రమే మనం అనాలిసిస్ చెప్పాలి తప్పితే రాశి చక్రం ఒకటి చూసి మాత్రం చెప్పేయకూడదు. ఇదొకటి గుర్తుంచుకోండి. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా అసలు విషయానికి వచ్చేద్దాం. డి వన్ డి నైన్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎలా తీసుకోవాలి? మన career గ్రోత్ ఉంటుందా లేదా, మన కెరియర్లో మనం ఎంతవరకు రాణిస్తాము అన్నది ఎలా చెక్ చేసుకోవాలంటే రాశి చక్రంలో డి వన్లో దశమాధిపతిని తీసుకోండి. మరి ఎలాంటి పొజిషన్లో ఉంటాము అనుకుంటున్నాం కదా, ఇక్కడ మనకి పొజిషన్ ఇంపార్టెంట్. దశమాధిపతిని తీసుకోవాలి. ఆ దశమాధిపతి నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూడాలి.
దశమాధిపతి కనుక నవాంశ చక్రంలో వర్గోత్తమం చెందిన, దశమాధిపతి నవాంశ చక్రంలో వర్గోత్తమం చెందిన తర్వాత షష్టమాధిపతితోటి పరివర్తన జరిగిన, జాగ్రత్తగా వినండి, దశమాధిపతి రాశిచక్రంలో నవాంశ చక్రంతో వర్గోత్తమం చెందిన అంటే ఒకటే రాశిలో ఉన్న షష్టమాధిపతితోటి నవాంశ చక్రంలో కానీ రాశి చక్రంలో కానీ పరివర్తన జరిగిన వాళ్ళకి ఒక మంచి career ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఉన్నత స్థితికి ఎలా వెళ్ళిపోతారు? ఇది మంచి career ఉంటుంది అని చెప్పడానికి ఉన్నత స్థితికి ఎలా వెళ్ళిపోతారంటే కనుక మన రాశి చక్రంలో దశమాధిపతి నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఏం చెప్పుకున్నాము? రాశి చక్రంలో నవాంశ చక్రంలో దశమాధిపతి యొక్క వర్గోత్తమం జరిగిందా లేదా చెక్ చేసుకోండి. జరగలేదు, కంగారు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. రాశి చక్రంలో కానీ నవాంశ చక్రంలో కానీ షష్టమాధిపతి దశమాధిపతి పరివర్తన జరిగిందేమో చూడండి, ఉంటే మంచిది. అది కూడా జరగలేదు, పర్వాలేదు. నెక్స్ట్ స్టెప్కి రండి. ఇది చాలా చాలా ముఖ్యమైన స్టెప్. ఏమిటి అంటే రాశి చక్రంలో దశమాధిపతి ఉంటాడు కదా, మీ దశమాధిపతి రాశి చక్రంలో దశమాధిపతి నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి. రాశి చక్రంలో దశమాధిపతి ఒక గురువు తీసుకుందాం, మీకు రాశి చక్రంలో దశమాధిపతి గురువు అనుకుందాం. ఆ గురువు నవాంశ చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోవాలి. శ్రద్ధగా వినండి, అర్థమవుతుంది. నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటాం. అక్కడ ఇక్కడ రాశి ఇంపార్టెంట్, ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకుంటాం. ఉదాహరణకి గురువు మేషరాశిలో ఉన్నాడు అనుకుందాం. ఎక్కడ? నవాంశ చక్రంలో. రాశి చక్రంలో ఆయన దశమాధిపతి అయ్యాడు, నవాంశ చక్రంలో మేషరాశిలో ఉన్నాడు అనుకుందాం. ఆయన ఆ మేషరాశికి అధిపతి ఎవరో తీసుకోవాలి, కుజుడు. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ నైసర్గిక పాపి అయిన కుజుడు మళ్ళా రాశి చక్రం దగ్గరికి వచ్చేసేయండి. నైసర్గిక పాపి అయిన కుజుడు ఇక్కడ గురువు ఉన్న రాశి. ఆ కుజుడు రాశి చక్రంలో తృతీయ స్థానంలో కానీ షష్టమ స్థానంలో కానీ రాజ్యస్థానంలో కానీ లాభస్థానంలో కానీ ఉన్నట్లయితే మీ కెరియర్కి డోకా ఉండదు.
మేషరాశికి అధిపతి అయిన కుజుడు మీ రాశి చక్రంలో తృతీయంలో ఉన్న, షష్టమంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న మీ కెరియర్కి డోకా ఉండదు. ఎక్సలెంట్ పొజిషన్లో ఉంటారు ఆ జాతకులు. స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుంది. ఇక ఉదాహరణకి మీ రాశి చక్రంలో దశమాధిపతి శుక్రుడు అనుకుందాం. మీకు ఇంకా అర్థం అవ్వాలని చెప్తున్నాను. దశమాధిపతి ఎవరు? మీ రాశి చక్రంలో శుక్రుడు. ఆ శుక్రుడు నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకోండి, అంతే. ఇక్కడ రాశి ఈ నవాంశ చక్రంలో ఉదాహరణకి శుక్రుడు ఆయన సొంత ఇంట్లోనే వృషభంలోనే ఉన్నాడు అనుకుందాం. వృషభానికి అధిపతి ఎవరు? శుక్రుడే. ఇప్పుడు మరలా రాశి చక్రం దగ్గరికి వచ్చేయండి. ఈ శుక్రుడు తృతీయంలో కానీ, షష్టమంలో కానీ, రాజ్యంలో కానీ, లాభంలో కానీ ఉన్నట్లయితే మీ career అటు ఉద్యోగమైనా ఇటు వ్యాపారమైనా సరే ఎక్సలెంట్ పొజిషన్లో ఉంటారు అని చెప్పుకోవచ్చు. బుధుడిని తీసుకోండి. మీ రాశిచక్రంలో దశమాధిపతి బుధుడయ్యాడు. నవాంశ చక్రంలో బుధుడు మీకు ఉదాహరణకి కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. కర్కాటకానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఈ చంద్రుడు రాశి చక్రంలో మూడో ఇంట కానీ, ఆరో ఇంట కానీ, పదో ఇంట కానీ, పదకొండో ఇంట కానీ ఉండాలి. మూడు, ఆరు, పది, పదకొండు ఏంటివి? ఉపచయ స్థానాలు. చాలా సింపుల్. ఈ స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి career ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అటు ఉద్యోగము ఇటు వ్యాపారము ఏదైనా సరే రాణింపు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఉద్యోగస్తులు తీసుకున్నట్లయితే ఈ రాశి అధిపతి తృతీయంలో ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఎక్కువగా ఫారిన్ జర్నీస్ చేస్తూ ఉండడము, సాఫ్ట్వేర్లో బాగా డెవలప్ ఉండడము. తృతీయ స్థానం ఏం సూచిస్తుంది మనకి? మన కమ్యూనికేషన్ సూచిస్తుంది, మన కరేజ్ని సూచిస్తుంది. మన కరేజ్ పరాక్రమ స్థానం అది తృతీయ స్థానం అంటే. అక్కడ మరి ఈ దశమాధిపతి ఆ నవాంశ చక్రంలో ఆ రాశిలో ఉన్నాడు కాబట్టి ఆ రాశ్యాధిపతి ఈ స్థానంలో ఉంటే బలం పెరిగిపోతుంది కెరియర్లో. పరాక్రమ స్థానము మీకు అడ్డు అదుపు ఉండదు. మీరు ఎంత స్థాయికైనా ఎదిగిపోయే తెలివితేటలు ఉంటాయి. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఎదుటివారితోటి మాటలతో పడేస్తారు మీరు. మాట విధానం అంత బాగుంటుంది, ఎక్సలెంట్ నాలెడ్జ్ ఉంటుంది. ఎక్కువగా ఫారెన్ జర్నీస్ చేస్తూ ఉంటారు, ఆన్ సైట్ వెళ్ళొస్తూ ఉండడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అదే షష్టమంలో ఉన్నట్లయితే వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువగా ఉంటూ ఉంటారు. మీరు ప్రభుత్వ ఉద్యోగాలు బాగా ప్రయత్నించండి, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వీళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ ఉండవు, వచ్చినా వెంట వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. ఇక అదేవిధంగా రాజ్యస్థానంలో ఉన్నట్లయితే మీరు కింగ్ మేకర్స్ అవుతారని చెప్పుకోవచ్చు. ఒక కంపెనీలో ఎలాంటి పొజిషన్కి వెళ్ళిపోతారంటే చిన్న పొజిషన్ నుంచి ఒక మేనేజర్ పొజిషన్కి, డైరెక్టర్ పొజిషన్కి ఎదిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక కంపెనీకి డైరెక్టర్ ఈజీగా అయిపోతారు మీరు. అంటే ఈజీగా అయిపోవడం అంటే ఏదో చేయకుండా కనుక అది చాలా కష్టపడి, అంటే చాలా ఈజీ మీకు జాతకంలో అని చెప్పడమే. కష్టపడతారు, మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు, డైరెక్టర్ పొజిషన్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక లాభస్థానంలో ఉన్నట్లయితే ఇక్కడ మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అండి వీళ్ళకి. అటు ఉద్యోగము రాణిస్తుంది, ఇటు వ్యాపారం కూడా రాణిస్తుంది. వ్యాపారంలో ఉన్నత శిఖరాలకి ఎదుగుతారు, business మ్యాగ్నెట్స్ అవుతారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. లాభస్థానంలో ఉండడము అంత విశేషం, ఎందుకంటే అక్కడ మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. తర్వాత లాభస్థానంలో ఉన్నప్పుడు మీకు ఇంకా ఏంటంటే పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు అవ్వడం వల్ల మీ career గ్రోత్ బాగుంటుంది. మంచి స్నేహబంధము, మంచి స్నేహితులు, ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు వాళ్ళకి. స్నేహితుల సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. మీకు మనసు బాగాలేనప్పుడు కూడా వాళ్ళ ఆదరణ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఉన్నత శిఖరాలకి ఎదుగుతారు. వీళ్ళు కూడా వీళ్ళ స్నేహితులను మర్చిపోరు. మంచి స్థాయికి వెళ్ళాక స్నేహితులకు కూడా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా కెరియర్లో ఎలాంటి పొజిషన్కి వెళ్ళాలి, ఒక హై పొజిషన్కి వెళ్ళాలి అంటే మీ జాతక చక్రంలో ఎలా ఉండాలి అంటే, రాశి చక్రంలో దశమాధిపతి ఎవరో తీసుకుంటాము, ఆ దశమాధిపతి నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నారో తీసుకుంటాము. చూడండి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి, ఆ రాశ్యాధిపతిని తీసుకోండి. ఆ రాశ్యాధిపతి రాశి చక్రం దగ్గరికి వచ్చేయండి. అక్కడ ఉపచయ స్థానాల్లో ఉన్నారా లేదా, ఉపచయ స్థానాల్లో ఉంటే మీరు అదృష్టవంతులు. ఇక తర్వాత career అధోగతి అయిపోతుందండి, ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోయాము, అసలు మా career గ్రోత్ లేదు, వ్యాపారంలో నష్టాలు ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది కూడా చాలా ముఖ్యం. మరి ఎలా చెప్పుకోవాలి? అదే దశమాధిపతి నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని ఆ రాశ్యాధిపతి ఈ ఉపచయ స్థానాలు కాకుండా రాశి చక్రంలో దుస్థానాల్లో ఉన్నట్లయితే, అంటే ఇక్కడ దుస్థానం అంటే షష్టమ స్థానం తీసుకోము, ఇంకా ఉపచయ స్థానం కాబట్టి. ఇంకేముంటాయి దుస్థానాలు? అష్టమ వ్యయస్థానాలు. ఈ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు కెరియర్లో ఒక అప్ అండ్ డౌన్స్ చూడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. career గ్రోత్ చాలా ఇబ్బందికరంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. అక్కడ గురుదృష్టి ఉన్నా లేదు, ఇక్కడ ఈ అష్టమంలో ఉన్నప్పుడు అక్కడ ఏమైనా విపరీత రాజయోగంలో ఉన్నా మంచిదే. అలా కాకుండా కనుక యోగకారకుడై కనుక దుస్థానంలో అష్టమ వ్యయస్థానంలో ఉన్నట్లయితే చాలా ఇబ్బంది. ఇంకా ముఖ్యంగా ఈ దశమాధిపతి యొక్క రాస్యాధిపతి, దశమాధిపతి ఏ రాశిలో ఉంటే రాస్యాధిపతి రాశి చక్రంలో అస్తంగత్వం అవ్వకూడదు, వక్రించకూడదు, నీచం పట్టకూడదు. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ మనం అనాలిసిస్ చేసేటప్పుడు. ఎలాగా రవికి దగ్గర అస్తంగతం అయినా, వక్రించిన, నీచపడ్డ కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా కాకుండా ఇందాక నేను చెప్పినట్టు ఉన్నట్లయితే మీరు ఒక ఉన్నత శిఖరాలకి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే వక్రించి కానీ, అస్తంగతమైన కానీ, నీచం బట్టి కానీ దుస్థానాల్లో ఉండి ఆ మహర్దశలు వచ్చి ఇబ్బంది పడుతున్నారో, కెరియరు అధోగతి అయిపోతుందో, వ్యాపారం నష్టాలతోటి ముగుస్తుందో, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం ఇది. ఇది క్రమం తప్పకుండా చేయండి, మీ కెరియరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంది. ఇక చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి బుధవారం కూడా పదకొండు ఉండ్రాలు చెయ్యండి. కుడుములు అంటాం, పదకొండు చెయ్యండి. స్త్రీ పురుషులు అందరూ చేసుకోవచ్చు ఈ పరిహారం. పదకొండు తెల్ల జిల్లేడు పూలు తీసుకోండి. ఈ పదకొండు ఉండ్రాళ్ళు లేదా కుడుములు, ఈ పదకొండు తెల్ల జిల్లేడు పూలు మీరు విఘ్నేశ్వరుడు ఆలయానికి పట్టుకుని వెళ్ళండి. పట్టుకుని ఆ ప్రసాదము ఈ పువ్వులు కూడా జాగ్రత్తగా మీరే పట్టుకుని ఎవరికి ఇవ్వకుండా పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఉద్యోగస్తులైతే నాకు మంచి ఉద్యోగం ఉండాలి, ఇబ్బందులు లేకుండా, వ్యాపారస్తులైతే మాకు వ్యాపారంలో ఎలాంటి నష్టాలు జరగకుండా ఉండాలని చెప్పి మీ కోరిక మీరు కోరుకుని ఎవ్వరికీ చెప్పకూడదు. ఆ కోరిక ఏ విధంగా కోరుకుంటారో కోరుకోండి, మంచి కోరిక. పదకొండు ప్రదక్షిణలు చేయండి. అక్కడ స్వామివారికి సమర్పించండి తెల్ల జిల్లేడు పువ్వులు పదకొండు, ఈ పదకొండు ఉండ్రాళ్ళు. తెల్ల జిల్లేడు పువ్వుల్లో పదకొండు జిల్లేడు పువ్వుల్లో ఒక జిల్లేడు పువ్వు మీకు ఇచ్చేలాగా మీరు అక్కడ పూజారిని అడగండి. ఒక పువ్వు తీసుకోండి, అది మీ దగ్గర ఉంచేసుకోవాలి. తర్వాత ఈ పదకొండు ఉండ్రాల్లో ఒక ఉండ్రం తీసుకోండి. మీరు ఆలయంలో కూర్చోండి, ఆ ప్రసాదం తినేసేయండి. ఆ తెల్ల జిల్లేడు పువ్వు మీ దగ్గరే ఉంచుకోండి. పురుషులైతే మీ పాకెట్లో వేసుకోండి, స్త్రీలైతే మీరు హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేసినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకోండి. తర్వాత బుధవారం వరకు కూడా అది మీతో క్యారీ అవ్వాలి. వడిలిపోయినా ఏమైపోయినా పర్వాలేదు. మళ్ళీ తర్వాత బుధవారము మీరు ఎప్పుడైతే ఈ ప్రక్రియ చేసేస్తారో అప్పుడు మాత్రమే మీ జేబులోంచి కానీ, అప్పుడు జేబులో అంటే మరి ప్రతిరోజు డ్రెస్ మారుస్తాం కదండి అన్నప్పుడు మీరు ఒక వ్యాలెట్ వ్యాలెట్లో పెట్టేసుకోండి, పర్సులో పెట్టేసుకోండి. ఆ తెల్ల జిల్లేడు పువ్వు తీసేసేయండి, ఈ కొత్త జిల్లే తెల్ల జిల్లేడు పువ్వు పెట్టండి. చిన్న కవర్ మెయింటైన్ చేయండి, చిన్నది, అందులో పెట్టేసుకోండి. స్త్రీలు కూడా అంతే. ఇలాగా ఇది మీకు ఏదో చాదస్తంగా ఉండొచ్చు ఇప్పుడు చెప్పిన పరిహారం, ఒకసారి చేసి చూడండి. పది ఉండ్రాళ్ళు తీసుకోవద్దు, ఇంకా అక్కడ భక్తులకు పంచిపెట్టేయమనండి. ఒక ఉండ్రం తీసుకుని అక్కడ కూర్చుని మీరు తినేసేయాలి.
అది జాగ్రత్తగా మీ దగ్గర ఉంచుకోవాలి తర్వాత వారం వరకు కూడా. తర్వాత వారం మళ్ళీ ఈ పాతి తీసేసి కొత్త పువ్వు పెట్టుకుంటారు, తెల్ల జిల్లేడు పువ్వు, ఆ ఉండ్రం తినేస్తారు. ఈ ప్రక్రియ ఖచ్చితంగా ఇలా చేస్తూ ఉండాలి. ఎన్ని వారాలు చేయాలి అంటే కనుక మీరు క్రమం తప్పకుండా ఇది నలభై ఆరు వారాలు చెయ్యాలి. మధ్యలో స్త్రీలకు గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకు గ్యాప్ రాకుండా చూసుకోండి. ఒకటి రెండు వారాలు వచ్చినా పర్వాలేదు, కానీ గ్యాప్ రాకూడదు, అత్యవసరం అయితే తప్పదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీ career అంచెలంచెలుగా ఎదిగి ఒక ఉన్నత స్థితిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.